అందరికీ నమస్కారం. మరి శృంగవృక్షం చిన్నపేట వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ కోరుకొల్లు ప్రభుదాస్ గారు, మరి రెబ్కా దంపతుల కుమారుడైన దిలీప్ గారు, మరి ఈ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మన ఆశ్రమం తరపున ఆ, దిలీప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి ఈ పుట్టినరోజు వేడుక అన్నదే వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోకుండా మరి వృద్ధుల మధ్యన చేసుకుంటాం నిజంగా ఆనందదాయకం. దాంతోపాటు మరి మీకు అన్ని రకాల భోజనాలు మంచి మంచి వంటకాలతో తీసుకొచ్చారమ్మా. మీరంతా కడుపు నిండా తిని ఆ కుటుంబాన్ని ఆ, మరి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించండి. మనందరం ఆయుష్ కూడా పోసుకుని ఆ బాబు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుందామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత అయిన ఆ, దిలీప్ గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
జై హింద్.